జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి. సాధిస్తాం ఏచూరి ఆశయాలను, సాధిస్తాం సీతారాం ఏచూరి ఆశయాలను, సాధిస్తాం సీతారాం ఏచూరి ఆశయాలను.
జరుగుతున్న రాజకీయ ఆర్థిక పరిణామాలు, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాన్ని ఓడించాలని మన సిపిఎం పార్టీ నిర్ణయం తీసుకుంది గత మూడు సంవత్సరాల క్రిందట. దాన్ని ఓడించాలి, లేకపోతే దాని బలాన్ని తగ్గించాలి, దాన్ని ఒంటరి చేయాలనేది. ఈ మూడు సంవత్సరాలు సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా చేసిన అనేక పోరాటాలు, ఉద్యమాలు కారణంగా బీజేపీ ఓడిపోలేదు, కానీ తన బలం మాత్రం తగ్గింది. బీజేపీ విధానాలు ఏమిటంటే, ఎందుకు దాన్ని ఓడించాలనేది మనం అనుకున్నామంటే, ఈవేళ దేశాన్ని, దేశంలో ఉన్న ప్రజల్ని, పేదల్ని, కార్మికుల్ని, గిరిజనుల్ని వాళ్ళందరూ హక్కులను హరించే విధంగా బీజేపీ పాలన ఉన్నది. మనం పోరాడి అనేక హక్కులు సాధించుకున్న, వీళ్ళు గిరిజనులు ఉన్నారు, వన్ ఆఫ్ సెవెంటీన్ సాధించుకున్నారు. అలాగే పోడు హక్కుల చట్టాన్ని సాధించుకున్నారు. అలాగే కార్మికులు అనేక వాళ్ళ హక్కులకు సంబంధించి ఉద్యోగ భద్రత కానీ, లేదు కార్మిక చట్టాలు కానీ సాధించుకున్నారు. రైతులు పోరాడి అనేక హక్కులను సాధించుకున్నారు. ఉద్యోగులు, కార్మికులు అందరూ చేస్తే వాటన్నింటినీ మనకు రాజ్యాంగం ఉంది కాబట్టి, ఎన్నుకున్న ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి, ఆ ప్రభుత్వాలు ప్రజాస్వామ్యయుతంగా ఉన్నాయి కాబట్టి వాటి కారణంగా రాజ్యాంగం ప్రకారంగా పాలన చేసి రాజ్యాంగం ప్రకారంగా అందరూ హక్కుల్ని కాపాడుకుంటూ మనం పోరాటాలు చేసి హక్కులు సాధించుకున్నాం. కానీ బీజేపీ అంటున్నది ఏమిటంటే, ఈవేళ ప్రజాస్వామ్యం అవసరం లేదు, అలాగే ప్రజలకు హక్కులు అవసరం లేదు, మనుధర్మశాస్త్రాన్ని నేను అమలు చేస్తాను, గతంలో ఉన్న రాజులు, రెడ్లు, పెత్తందారులు, అగ్రకులాలు పెత్తనం కొనసాగాలి, మనుధర్మ శాస్త్రాన్ని ఈవేళ భారత భారతదేశానికి రాజ్యాంగం తప్ప ప్రజలు పోరాడి బ్రిటిష్ వాడిని వెంట వెంటదేవులు కొట్టి ఇవాళ అనేక అభివృద్ధిని సాధించుకున్న రాజ్యాంగం ఈరోజు పనికిరాదని చెప్పేసి బీజేపీ చెప్పడంతో ఆ హక్కుల్ని సాధించుకోవటానికి ప్రజల్ని, సిపిఎం పార్టీ ప్రజలను కానీ, ప్రతిపక్షాలను కానీ, అలాగే అనేక ఉద్యమాలను కానీ ఈ కాలంలో చేసింది.
మనకు భూములు ఉన్నాయి, ఆ భూముల మీద మనకు హక్కు లేకుండా బీజేపీ ప్రభుత్వం ఈ మూడు సంవత్సరాల కాలంలోనే అది చట్టాలను తీసుకొచ్చింది. ఆ చట్టాలకు వ్యతిరేకంగా రైతులు పోట్లాడారు. సంవత్సరం పాటు రైతాంగం పోట్లాడారు. ఇరవై ఒకటో సంవత్సరంలో, ఆ ఇరవై రెండో సంవత్సరంలో ఇరవై ఒకటి మూడు వందల అరవై రోజులు సంవత్సరం పాటు పోట్లాడి ఆ చట్టాలను రద్దు చేసుకోగలిగారు. ఆ తరువాత జరిగిన ఎన్నికల్లో బీజేపీ ఆ రాష్ట్రాల్లో ఓడిపోయింది. ఆ తరువాత కార్మికులు అనేక పోరాటాలు చేశారు వాళ్ళ హక్కుల కోసం. అలాగే గిరిజనులు పోరాడి వన్ ఆఫ్ సెవెంటీ తీసుకొస్తే దాన్ని రద్దు చేయాలని చెప్పేసి అని, రాజ్యాంగం లేదు హక్కు లేదని చెప్పేసి అని గిరిజనుల మీద దాడి చేసింది. ఇవాళ కొండల్ని వాటన్నింటినీ కార్పొరేట్ కంపెనీలకి ఇచ్చేయడానికి ప్రయత్నం చేస్తుంది. వాటిల్ని కాపాడుకోవాలి. ఎన్నికైన ప్రభుత్వాలని కూడా బీజేపీ ప్రభుత్వం ఈ కాలంలో రద్దు చేసింది. లేదు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రుల్ని అరెస్టులు చేసింది, ఢిల్లీ ముఖ్యమంత్రిని కానీ, అలాగే అక్కడ జార్ఖండ్ ముఖ్యమంత్రిని కానీ, వీళ్ళందరినీ వాళ్ళు ఏ పొరపాట్లు లేకపోతే బీజేపీని బలపరచలేదనే కారణంతో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకునే వాళ్ళని వాళ్ళని అరెస్టులు చేయించింది, జైలుకు పంపించింది, దుర్మార్గం చేసింది. ప్రజల హక్కుల్ని కాపాడాలని పోరాటాలు ప్రజలు చేస్తే హక్కుల మీద దాడి చేసింది. అలాగే ఈరోజు ఈ హక్కుల్ని కాలు రాస్తున్నారని చెప్పేసి అని రాసిన విలేక రాసిన కవుల్ని గాయకుల్ని అందరి మీద దాడులు చేసింది. అలాగే ఈ పోరాటాలకు అండగా నిలిచిన ప్రొఫెసర్లు కానీ, ఉద్యోగులు కానీ, లేకపోతే రచయితలు కానీ, విలేకరులు కానీ వాళ్ళందరినీ కూడా ఈ కాలంలోనే జైలుకు పంపించింది. అంటే మీరు ప్రజల పక్షాన ఉంటారా? మేము దుర్మార్గులు ప్రభుత్వంగా ఉండి ప్రజలను దోపిడీ చేసుకొని అగ్రకులాలుగా రాజ్యాంగంగా ఉండాలని చెప్పేసి, అగ్రకులాలే రాజ్యంలో ఉండాలని చెప్పేసి అనే విధానాలు మీరు బలపరచడం లేదు, ప్రజల పోరాటాలను బలపరుస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని జైలుకు పంపించింది. ఇప్పుడు సాయిబాబా అని ఆయన వికలాంగుడు, ఆయన ఢిల్లీలో యూనివర్సిటీలో ప్రొఫెసరు. ఆయన అందరికీ ప్రభుత్వం చేసే విధానాలు తప్పు, వాటిల్ని మీరు రాజ్యాంగంలో ఉంది ఎదురు తిరిగి పోరాడండి అని చెప్పేసి అని వాళ్ళకి ఇలాగే మళ్ళా మీటింగులు చెప్పో క్లాసులు చెప్పో చేశాడు. అతను అర్బన్ నక్సలైట్ అట. అంటే ప్రజల రాజ్యాంగాన్ని ద్రోహం చేసే విధంగా ఆయన వ్యవహరించాడని చెప్పేసి అని జైలుకి పంపించాలి. అమ్మ చనిపోయినా అతన్ని పెరోలు ఇవ్వలేదు. కానీ అంతకన్నా దుర్మార్గులకి ఒక ఐదుగురు ఐదుగురు అమ్మాయిల్ని అత్యాచారం చేసి వాళ్ళని బహిరంగంగా అత్యాచారం చేసి వాళ్ళని వాళ్ళకు మాత్రం పెరోలు ఇచ్చి బయటికి పంపించారు. వాళ్ళ అమ్మ చనిపోయిందంటే పంపించలేదు. అంటే బీజేపీ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ప్రజాస్వామ్యాన్ని కానీ, ప్రజల హక్కులను కానీ, లేదు ప్రజల తరఫున నిలబడే వాళ్ళు కానీ, ప్రజల పోరాటాలు చేసేవాళ్ళు కానీ రాజ్యాంగాన్నే ధ్వంసం చేయాలని చెప్పేసి అని ప్రయత్నం చేసింది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలను కూడగట్టి సిపిఎం అనే పోరాటాలు చేయటమే కాకుండా దాన్ని ఓడించాలని అంటే ప్రతిపక్షాల్లో ఉన్న అనేక పార్టీలు, బీజేపీని వ్యతిరేకించే పార్టీలన్నింటినీ కూడా కూడగట్టి ఇండియా కూటమిని ఏర్పాటు చేసి మొన్న ఎన్నికల్లో బీజేపీకి మెజారిటీ రాలేదు. ఇవాళ తెలుగుదేశం అలాగే నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి వీళ్ళిద్దరూ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న ఎంపీలు మద్దతు ఇవ్వకపోతే బీజేపీ అధికారంలోకి రాదు. మన పార్టీ మిగతా వాళ్ళని అందరినీ కూడగట్టి ప్రతిపక్షాల్లో దాని బలాన్ని తగ్గించింది. వీళ్ళిద్దరూ వాళ్ళతోటి షరీక్ అయిపోయి ఆ దుర్మార్గాలను కూడా బలపరిచి ఇవాళ బీజేపీ అధికారంలో ఉంది. అంటే ఈ మూడు సంవత్సరాల్లో దాని విధానాల్ని ఎండగట్టడంలో సిపిఎం పార్టీ ముందుంది, ప్రతిపక్షాలను కూడగట్టడంలో ముందుంది, ప్రజా పోరాటాలు చేయడంలో ముందుంది. కాబట్టి రాబోయే కాలంలో అది ఇప్పుడు అధికారంలోకి వచ్చి బలం తగ్గింది కాబట్టి ప్రజల మీద ఎవడైనా బలం తగ్గిన తర్వాత ప్రజల మీద దాడులు ఆపుతారు. కానీ మూడు సంవత్సరాలు చేస్త మూడు మూడు నెలలు.